138 ఏళ్ల చరిత్ర ఉన్న పార్టీ. ఇందులో ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలంగాణలో అధికారంలోకి వచ్చినాక మేం మీరిచ్చినట్ల మాటలు తప్పే వాళ్ళం కాము అని రుజువు చేసుకుంటూ మేము వస్తున్న 48 గంటల్లోనే 2 పథకాలను అమలు చేసినాం. రేపు పొద్దున ఇంకో 2 పథకాలను అమలు చేయబోతున్నాం. ఇవన్నీ కాంగ్రెస్ హయాంలోనే, కాంగ్రెస్ పార్టీ ద్వారానే సాధ్యమైతే అని ప్రజలు ఈరోజు నమ్ముతున్నారు. ప్రజా పరిపాలన ఎట్లుంటుందో 10 ఏళ్ల తర్వాత మళ్ళోసారి కాంగ్రెస్ మార్కు చూపిస్తుంది. ఇకపోతే రేవంత్ రెడ్డి గారి గురించి మాట్లాడినావు, నీకు ఇక పని పాట లేదు, ఏం తీసుకొని కొట్టినా నీకు సరిపోదు అనుకుంటున్నా కేటీఆర్. నువ్వు రేవంత్ రెడ్డి గారిని మాట్లాడేటప్పుడు ఆయన కాలు గోటికి కూడా పనికిరావు. చిప్పలు కడిగిన నువ్వెక్కడా? తెలంగాణలో కనీసం ఈ రోజు ప్రతి ఒక్క చట్టసభలో కూర్చొని ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారు ఎక్కడ? ప్రజా పోరాటం చేసినటువంటి వ్యక్తి రేవంత్ రెడ్డి. అన్నిటికన్నా ముఖ్యం, ఏ ప్రభుత్వంలో కూడా మంత్రి పదవుల్ని అవి ఇవి ఆశపడి పోలేడు. ఇన్నేళ్లు ప్రతిపక్షంలో ఉండి తెలంగాణ ప్రజలు ఆశీర్వదిస్తే సోనియమ్మ గాంధీ ఇచ్చిన తెలంగాణలో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యిండ్రు. ఇంకో 3 నెలల తర్వాత రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో క్లీన్ స్వీప్ చేస్తాము. మీరు ఇక పూర్తిగా ఇప్పుడున్న కాస్త